జరిగింది. మరి దేశవ్యాప్తంగా సరఫరా సరఫరా చేయడానికి మరి ఒక కెమికల్ ఫ్యాక్టరీ నిత్యం మేడ్చల్లో ఏదో ఒక దగ్గర ఒక ఫ్యాక్టరీ అనేది తగలబడతా ఉంది. చాలామంది ఎంప్లాయీస్ తమ ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. కానీ ఈరోజు దేశవ్యాప్తంగా సరఫరా చేయడానికి మరి డ్రగ్స్ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఈరోజు మహారాష్ట్రకెళ్ళి పోలీసులు వచ్చి ఇక్కడ అరెస్ట్ చేసేంత వరకు ఇక్కడ స్థానికంగా ఉన్న పోలీసులు మరి వాళ్ళు ఎందుకు మౌనంగా ఉన్నారు? వాళ్ళు ఎందుకు పట్టుకోలేకపోయినరు? ఈరోజు వాళ్ళ వల్ల కాలేదా? మరి దేనివల్ల ఈరోజు తెలంగాణ పోలీస్ ఫెయిలియర్ అయిందనేది ఒకటి. ఈరోజు హైదరాబాద్ మొత్తం గణేష్ నిమజ్జన కార్యక్రమంలో భక్తులు, పోలీసులు అందరూ కూడా బిజీగా ఉన్నారు. మహారాష్ట్రలో, ముంబైలో ఇంకా అత్యంత పెద్ద పండుగ ఇది గణేష్ నిమజ్జనం. అయినా కానీ మహారాష్ట్ర క్రైమ్ పోలీసులు మరి అక్కడికి వెళ్ళి హైదరాబాద్ మేడ్చల్కి వచ్చి భారీగా మరి దాదాపు పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ ఈరోజు ఇక్కడ పట్టుకున్నారంటే ఇది ఇక ఎంత భయంకరమైన ఇదో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. మరి తెలంగాణ పోలీసు ఫెయిలియరా? అక్కడికి వెళ్ళి వచ్చి ఇది ఇక్కడికి అరెస్ట్ చేసిందంటే ఈరోజు ఎంత దారుణమో మనం చూడాలి. ఒక బంగ్లాదేశ్ మహిళ ఒక బంగ్లాదేశ్ మహిళ మరి ఆమె ఒక కేసులో ఇక్కడ పట్టుబడ్డది. అయితే ఆ బంగ్లాదేశ్ ఆమెను ఆమెను పట్టుకున్న తర్వాత ఇది ఆమెను గదులు కదిలిస్తే మరి ఈరోజు ఇక్కడ జరుగుతున్న తతంగం అంతా బయటకు వచ్చింది. హైదరాబాద్లో డ్రగ్స్ డెన్ పన్నెండు వేల కోట్ల పన్నెండు వేల కోట్ల పన్నెండు వేల కోట్ల పన్నెండు వేల కోట్ల రూపాయి రెండు రూపాయలు వంద రూపాయలు కాదు, ఏకంగా పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ ఈరోజు ఇలా పట్టుకున్నారు. మహారాష్ట్ర పోలీసు వచ్చి మేడ్చల్ల హైదరాబాద్లా భారీగా పట్టుకున్నారు. గత సంవత్సరము శ్రీనివాస్ రెడ్డి గారు హైదరాబాద్ సిపికి వచ్చినప్పుడు మొట్టమొదటిగా వార్నింగ్ ఇచ్చింది డ్రగ్స్ వాళ్ళనే. ఇక్కడ ఎవరైనా డ్రగ్స్ నడపాలని చూసినా, డ్రగ్స్ పెడలర్స్ ఇక్కడ ఉన్నా, వాటిని వాడేటోళ్ళు ఉన్నా, సినిమా యాక్టర్లకి వెళ్ళి మొదలుపెట్టి సెలబ్రిటీస్ అందరూ కూడా వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి. అసోంటిది ఏకంగా ఈరోజు హైదరాబాదు తెలంగాణ కోసం కాదు, దేశవ్యాప్తంగా సరఫరా చేయడానికి తయారవుతున్నటువంటి డ్రగ్స్ ఈరోజు హైదరాబాద్ కేంద్రంగా ఈరోజు డ్రగ్స్ తయారైందంటే మనం ఎక్కడ ఉన్నాం అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈరోజు మహారాష్ట్ర క్రైమ్ పోలీసులు ఒక ఆపరేషన్, సీక్రెట్ ఆపరేషన్ వారిని నిర్వహించింది. ఇక్కడ మహారాష్ట్ర అక్కడ తీగ లాగితే హైదరాబాద్లో డొంక మొత్తం బయటపడిందంట. మహారాష్ట్ర క్రైమ్ బ్రాంచ్ దాడిలో తయారు చేస్తున్నటువంటి దాదాపు పన్నెండు వేల కోట్ల విలువైన డ్రగ్స్ ఇక్కడ దొరికింది. అయితే హైదరాబాద్లో భారీ డ్రగ్స్ తయారీ కేంద్రమే ఉందంట. ఈరోజు సరఫరా కాదు, ఈరోజు ఎవ్వరు ఎక్కడ ఎట్లా దొరికినా హైదరాబాద్కు డ్రగ్స్ ఇదయ్యేది, హైదరాబాద్లో డ్రగ్స్ దొరికేది. సుశాంత్ సింగ్ రాజ్పూత్ ఒక సినిమా యాక్టరు డ్రగ్స్ తీసుకొని ఆత్మహత్య చేసుకుంటూ చనిపోయిన అనుమాన స్థితిలో చనిపోయిందని చెప్పిన తర్వాత అప్పుడు మహారాష్ట్ర పోలీసులు చాలామంది పో అక్కడ ఉన్న సినిమా యాక్టర్లను తీసుకొచ్చి విచారణ చేశారు. మరి హైదరాబాద్లో తెలంగాణలో వాళ్ళని ఈడీ ఆఫీస్కి అక్కడికి వెళ్ళేస్తే లింక్ ఇక్కడికి వెళ్ళింది. మళ్ళీ ఇక్కడ కూడా అందరు సినిమా యాక్టర్లను తీసుకొచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేసిండ్రు. ఇక్కడ సినిమా యాక్టర్ల గోర్లు, తల వెంట్రుకలు అన్నీ కూడా తీసుకొని ఇది చేసిండ్రు. అప్పటికి నేను ఈడీకి ఇచ్చిన ఇక్కడ డ్రగ్స్ చాలా పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది, దీని మీద చాలా పెద్ద ఎత్తున ఎంక్వైరీ జరగాలి అని చెప్పి చెప్పినా కానీ ఆ రోజు ఎవరు పట్టించుకోలే. ఈరోజు డ్రగ్స్ ఇంత స్వేచ్ఛగా ఏకంగా ఒక కంపెనీ పెట్టుకోవడానికి, ఇక్కడ తయారీ కేంద్రంగా పెట్ట పెట్టడానికి ఇంత ధైర్యం వీరికి ఎక్కడికి వచ్చింది? ఇంత పెద్ద కంపెనీ పెట్టి పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ ఇక్కడ ఉత్పత్తి చేయాలనే ధైర్యం ఈరోజు ఈ ఈ కంపెనీ వాళ్ళకి ఏ విధంగా వచ్చింది? ఈ డ్రగ్స్ మాఫియాకు ఏ విధంగా వచ్చింది? ఏదో డ్రగ్స్ అది చిల్లర బుల్లర అమ్ముడు వేరే విషయము, కానీ ఏకంగా ఈరోజు తయారు చేసి దేశవ్యాప్తంగా ప్ర సరఫరా చేసే ప్రయత్నం వచ్చింది. ఇది ఇక్కడి పోలీసులు కాదు, ఎక్కడో మహారాష్ట్ర పోలీసులు వచ్చి ఇక్కడ సీక్రెట్ ఆపరేషన్ చేసి వాళ్ళు పట్టుకున్నారనంటే ఇక ఇది ఎంతకంటే భయంకరమైన దారుణం ఇంకేమైనా ఉందా? ఈరోజు అందరం కూడా అందరూ కూడా శోభాయాత్రలో బిజీగా ఉన్నాం. ఈరోజు గణేష్ నిమజ్జనం బిజీగా ఉంటారు, పోలీసులు మొత్తం అక్కడ ఉన్నారు. కానీ ఈరోజు తెలంగాణ పోలీసులు కూడా తెలియకుండా వాళ్ళు వచ్చి ఇక్కడ ఆపరేషన్ చేసి వాళ్ళు పట్టుకున్నారని అంటే పరిస్థితి ఏంది ఈరోజు? కాబట్టి ఒకసారి ఒకసారి మన అంద అందరు ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేయాలి. హోంమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నది, నీ దగ్గర ఉన్నది, నువ్వు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నావు. డ్రగ్స్ నువ్వు నిర్మూలించడం దానిపైన ఎన్ని రివ్యూలు పెట్టినావు? ఈరోజు పోలీసులకు ఏమేమి దిశానిర్దేశాలు ఇచ్చినావు? ఈరోజు హైదరాబాదు శివార్లో ఉన్నటువంటి మేడ్చల్ అంటే ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నది, అక్కడికి వచ్చి ఈరోజు డ్రగ్స్ తయారు చేస్తున్నట్టే ఏందన్నట్టు. ఇంకా భయంకరం ఏంటంటే ఇక్కడ తయారీ కేంద్రం గుట్టు రద్దయింది. క్రైమ్ పోలీసులు హైదరాబాద్లో డ్రగ్స్ బయటపడ్డది. మహారాష్ట్ర క్రైమ్ బ్రాంచ్ దాడిలో పెద్ద ఎత్తున డ్రగ్స్ తయారు చేస్తున్నట్టు వారు గుర్తించారు. మేడ్చల్ జిల్లా పరిధిలో చెర్లపల్లిలోని ఒక కెమికల్ ఫ్యాక్టరీని జరిగిన దాడిలో పన్నెండు వేల కోట్లైన విలువైన డ్రగ్స్, ముప్పై రెండు వేల లీటర్ల మెటీరియల్ స్వాధీనం చేసుకున్నారు. ముప్పై రెండు అంటే ముడి సరుకు ముప్పై రెండు ముప్పై రెండు వేల లీటర్ల thirty two thousand crores litres of raw material డ్రగ్స్ తయారు చేయడానికి ఉపయోగపడే రా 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 మెటీరియల్ ఈరోజు ముప్పై రెండు వేల లీటర్ల మందును పట్టుకున్నారు. ఇవన్నిటిని కూడా ఈరోజు తెలంగాణ పోలీసు కాదు, రేవంత్ రెడ్డి పోలీసు కాదు, రేవంత్ రెడ్డి సర్కారు కాదు, మహారాష్ట్రకి వచ్చి పట్టుకున్నారు. అంటే ఈరోజు బార్డర్లు ఏం చేస్తున్నాయి, తెలంగాణ బార్డర్లో ఏం జరుగుతుంది, లోపలికి ఇంత ముడిసరుకు ముప్పై రెండు వేల లీటర్ల ముడిసరుకు హైదరాబాద్ లోపలికి వస్తూ ఉంటే బార్డర్లలో ఉన్న పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉన్నది, ప్రభుత్వం ఏం చేస్తుంది, లో చెక్ పోస్టులలో ఎట్లా జరుగుతున్నాయి, ఇంత ముడి సరుకు ఎక్కడికెళ్ళి వచ్చింది, ఎక్కడికెళ్ళి వీళ్ళందరూ అక్యుములేట్ చేసిండ్రు? ఈరోజు ఇది ఒకటే మనకు దొరికిందందామా, ఇంకా చాలా ఉన్నాయా? ఉండొచ్చు, ఉండే అవకాశాలు కూడా చాలా దండిగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు అన్ని ఛానళ్ళన్నీ కూడా ఇలా వేరే బిజీగా ఉన్నాయి. ఎందులో కూడా ఇది చాలా, ఎందుకంటే ఇవి ఆంధ్ర బడా ఛానళ్ళు కదా. ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రిని కానీ చంద్రబాబు నాయుడు కానీ ఆయనకు చెడ్డ పేరు వచ్చే ఏ ఒక్క వార్త కూడా ఇక్కడ పత్రికల రాదు, టీవీలలో లైవ్లు నడవాయి. కాబట్టి నేను ఈ టైంలో ఈ లైవ్ పెట్టే కార్యక్రమం పెట్టుకున్నా. ఎందుకంటే ఇది తెలంగాణ ప్రజలను జాగృతం చేయడానికి, తెలంగాణలో ఉన్న జనాన్ని జాగృతం చేయడానికి. ఈ ఇంత డ్రగ్స్ ఈరోజు యువకులల్లా, కాలేజీలల్లా, స్కూళ్ళల్లా పిల్లల దగ్గర పోతే పరిస్థితి ఏంది ఈరోజు? ఈరోజు అధికారులు, పోలీసు యంత్రాంగం ఎందుకు విఫలమైపోయింది? మహారాష్ట్ర పోలీసులు వచ్చి ఇక్కడ మన దగ్గర తనిఖీ చేసి పన్నెండు వేల కోట్ల మందు దొరికింది. అంతేకాకుండా ముప్పై రెండు వేల కోట్ల లీటర్ల రా మెటీరియల్ వాళ్ళు పట్టుకున్నారు. ముడి సరుకు, డ్రగ్స్ తయారు చేసే ముడి సరుకు పట్టుకున్నప్పుడు ఇంకా మహారాష్ట్ర పోలీసులు కాదు, ఇంకా దొరకని ఇంకెన్ని నడుస్తున్నాయి ఇక్కడ? ఇది ఒకటే ఉందని అందామా, ఇంకా చాలా ఉన్నాయని అంటారా? ఈరోజు దీనిపైన దీ దీనిపైన మీరు హండ్రెడ్ పర్సెంట్ పోలీసు చాలా అప్రమత్తంగా పనిచేయాల్సిన అవసరం ఈరోజు ఉన్నది. ఈరోజు రేవంత్ రెడ్డికి ఏం పట్టి లేదు, ముఖ్యమంత్రికి పట్టి లేదు ఇక్కడ ఏం జరుగుతుందో ఆయనకు తెలిసి తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా, ఇవి తెలిసి అన్ని మూసుకొని కూర్చుండా అర్థమైతలేదు. ఈరోజు ప్రతిపక్షాలు వీటి గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఈరోజు ఈరోజు ఏదైనా ఛానల్ వస్తుందేమో చూద్దామని చెప్పి నేను ఎన్ని ఛానళ్ళు చూసినా ఒక్క ఒక్క టీవీలో కూడా వస్తలేదు. సరే, ఏదైనామైనప్పటికీ ఈరోజు చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రాము టీవీలలో లైవ్లలో వస్తుంది, ఆ సంతోషం. కానీ దీనిపైన కూడా వార్త కనీసం జనానికి తీసి చూపించాలి కదా, ఇంత పెద్ద డ్రగ్స్ ఈరోజు పట్టుబడ్డదని. ముప్పై రెండు వేలు అంటే ఈరోజు దేశం దేశం ఈరోజు ఊగిపోయే పరిస్థితి.
ఇంతకుముందు గుజరాత్ల బార్డర్లల్లో దాదాపు పదివేల కోట్ల విలువైనటువంటి డ్రగ్స్ పట్టుబడితేనే దేశం మొత్తం కంపించిపోయింది. ఈరోజు ఏకంగా పన్నెండు వేల కోట్ల విలువైన డ్రగ్స్ ప్లస్ దాంతో సహా ముప్పై రెండు వేల కోట్ల లీటర్ల ముడి సరుకు ఈరోజు పట్టుబడ్డదంటే ఎంత పెద్ద వార్త, ఎంత పెద్ద వార్త అనేది, ఎంత పెద్ద మన రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ ఈరోజు డ్రగ్ డ్రగ్స్తోని కబలించే పరిస్థితి ఎంత ఏర్పడ్డది అనేది ఈరోజు మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు దానికి తయారీ, ఈరోజు ఏవేవో కంపెనీ తయారీ, ఉద్యోగుల ఉద్యోగుల కోసం అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, నిరుద్యోగుల సమస్య తీరుస్తున్నాం అని అంటే ఈరోజు ఉత్పత్తి అవుతున్నాయేమో ఇవి మన దగ్గర కెమికల్ ఫ్యాక్టరీ. చెర్లపల్లి ఎంత దూరం ఉన్నది? కెమికల్ ఫ్యాక్టరీ మాత్రం డ్రగ్స్ తయారు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు. ఎవరు? మహారాష్ట్ర పోలీసు. ఇక్కడ తయారైన డ్రగ్స్ దేశవ్యాప్తంగా సరఫరా అవుతుందని పోలీసులు పేర్కొన్నారు. బంగ్లాదేశ్కు చెందిన మహిళ అరెస్టుతోని ఇది మొత్తం బయటికి వచ్చింది. మహారాష్ట్ర పోలీసుల దాడులు, తయారీదారులు, సరఫరాదారుల నెట్వర్క్ మొత్తం గుట్టురత్తయింది. ఫ్యాక్టరీలో పెద్ద ఎత్తున ఎండి డ్రగ్స్ తయారీని గుర్తించారు. కాగా హైదరాబాద్ నగరంలో భారీ భారీ ఎత్తున డ్రగ్స్ లభించడం తెలంగాణలో కలకలం రేపింది. ఇది ఇంత దారుణంగా ఈరోజు మహారాష్ట్రలో వస్తున్నటువంటి న్యూస్ నేను ఫాలో అయి తీసుకున్నటువంటి ఇది. కాబట్టి ఇంత ఘోరంగా ఈరోజు పరిస్థితి ఇక్కడ ఉన్నది. తెలంగాణ పరువు కానీ, తెలంగాణ యొక్క ఆత్మగౌరవం కానీ, తెలంగాణను ఈరోజు తాగుబో తెలంగాణ చేసి, తాగుబో తెలంగాణ కాదు, ఊర్లల్లో పల్లెలల్లో ప్రతి వీధులల్లో ఈరోజు గాంజా అనేది ఎక్కడ పడితే అక్కడ దొరికే పరిస్థితి ఉన్నది. గాంజా ఈరోజు ఎక్కడ పడితే అక్కడ గాంజా దొరికే పరిస్థితి ఉన్నది. ఇక మందు అనేది ఇక పక్కన పెట్టు, మందు అయితే ఇక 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 చెప్పనే చెప్పనే చెప్పరు, అడ్డ గోలుగా దొరుకుతుంది ఎక్కడ పడితే ఆడ. మందు గురించి ఇక మనం ఈరోజు మాట్లాడే పరిస్థితి లేదు. మందు అయితే ఇక నిత్యావసర సరుకు లెక్క అయిపోయింది. ఇక ఇంత దారుణంగా ఈరోజు మనం ఉన్నాం. కాబట్టి ఈరోజు కనీసం ప్రజల దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం అన్న మేము చేయాలి. ఈరోజు తెలంగాణ పోలీసులు మాత్రం ఒకసారి మీరు ఆలోచన చేయండి, మనం ఏ విధంగా డ్యూటీ చేయగలుగుతున్నాము. ఈరోజు ఆ ప్రభుత్వం ఎందుకు ఇలా ఉదాసీనంగా వ్యవహరిస్తుంది? పక్క రాష్ట్ర పోలీసులు వచ్చి మనల్ని ఇక్కడ కొట్టేదాకా, తలుపు కొట్టేదాకా ఈరోజు మనం నిద్ర మేలుకోలే అంటే ఇవాళ పరిస్థితి చూడండి. ఈరోజు ఈరోజు మహారాష్ట్రలో కూడా గణేష్ నిమజ్జనం చాలా పెద్ద ఇది. అక్కడ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు పండుకున్నారా? వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసింది కదా ఈరోజు. ఈరోజు ప్రతీది ఇవాళ పాలకుడు ఎట్లున్నది ఎట్లున్నాడు అనేది పోలీసులకు తెలుసు, ఇక్కడ పౌరులకు తెలుసు, దేశవ్యాప్తంగా తెలుసు. ఎసొంటోడు ఎసొంటి ముఖ్యమంత్రి ఈరోజు తెలంగాణ ఉన్నది అందరికీ తెలుసు. కానీ మన డ్యూటీ, మీ డ్యూటీ, మా డ్యూటీ, ఎవరి డ్యూటీ వాళ్ళు చేయడానికి చేయడానికి మనము ఎవరి కోసం వేచి చూడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఈరోజు తెలంగాణ గౌరవం, తెలంగాణ ఆత్మగౌరవం అని మనం చెప్పుకుంటా ఉంటాం. ఈరోజు ఇంత పెద్ద ఇది దొరికిన తర్వాత దేశవ్యాప్తంగా ఈరోజు డ్రగ్స్ సరఫరా చేసే ఒక డ్రగ్స్ హబ్గా ఈరోజు హైదరాబాద్ మారింది.
హండ్రెడ్ పర్సెంట్ డ్రగ్స్ హబ్గా ఈరోజు హైదరాబాద్ మారింది. కాబట్టి ఈరోజు పక్క పోలీసులు వచ్చి ఈరోజు మన ఫ్యాక్టరీల పైన దాడులు చేస్తే దొరికింది ఏంది? డ్రగ్స్. ఏమో తయారవుతాయి అనుకున్నాం, కానీ తయారవుతున్నాయి ఏమో అవుతున్నాయి. ఇది ఒక పెద్ద బిగ్ బిగ్ బ్రేకింగ్. ఈరోజు ఏ ఛానల్లో రానటువంటి వార్త ఈరోజు బక్క జడ్సన్ ఫ్యాక్ట్స్లా మనం ప్రసారం చేసినాం. దీన్ని సాధ్యమైనంత మందికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా ఇంకా ఒకటే ఒక దగ్గర, ఒక చెర్లపల్లి దగ్గర ఒక్క దగ్గరనే ఈరోజు అంత డ్రగ్స్ దొరికినప్పుడు ఈరోజు ఇంకా ఎన్నెన్ని కంపెనీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమేం ఏమేం జరుగుతుంది అనేది కూడా ఈరోజు బయటికి రావాల్సిన పరిస్థితి ఉంది. కనీసం వాటిపైనైనా పోలీసులు ఉక్కుపాదం వేసే ప్రయత్నం చేయాలి. ఇంకోటి, ఇందులో ఇందులో కొన్ని దొరికినాయి ఏంటంటే ఈ డ్రగ్స్ ఎం ఎండి డ్రగ్స్ ఏమో అది దానికి కెమికల్స్ ముడిసరుకు సంబంధించింది. ముప్పై రెండు వేల కోట్లది టోటల్గా. ఇందులో దాదాపు పదమూడు మందిని అరెస్ట్ చేసిందంట. ఇప్పటికి పదమూడు మందిని ఇప్పటికి అరెస్ట్ చేసిందంట. ఇది కెమికల్ ఫ్యాక్టరీలో తయారవుతుంది. ఈ ఫ్యాక్టరీ ద్వారా దేశంలో చాలా ప్రాంతాలకు ఇదవుతుంది. ఇందులో ఎక్స్టెసీ, మోలీ, ఎక్స్టీసీ, నేను ఎందుకు పెట్టిందంటే ఎక్స్టెసీ, మోసీ, ఎక్స్టెసీ అంట. ఈ రకాలైన డ్రగ్స్ ఇక్కడ తయారవుతుందని చెప్పడానికి ఇంకొక నిమిషం తీసుకున్నా. ఖచ్చితంగా దీన్ని షేర్ చేయండి. ఖచ్చితంగా దీన్ని మీరు సాధ్యమైనంత మందికి ఇది పోయేటట్టుగా చేయండి. ఇంకా ఎక్కడెక్కడ తయారవుతున్నాయి అవి కనీసం వాటినన్నా తెలంగాణ పోలీసులు గుర్తించి పట్టుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.